విద్యార్థి దశలో ప్రతి ఒక్కరికి విద్యతో పాటు క్రీడలు కూడా తప్పనిసరి అని జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న రెండు వందల ఇరవై ఆరు ప్రభుత్వ హై స్కూల్స్లో సుమారు రెండు వందల మంది పీఈటీ ఉపాధ్యాయులు ఉన్నారన్నారు. విద్యార్థులు సెల్ ఫోన్లు, టీవీలకు దూరంగా ఉండి సాయంత్రం వేళలో క్రీడల్లో పాల్గొనాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలలో S G F zonal boxing under fourteen, under seventeen బాలబాలికలకు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి, ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కట్ చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలతో మానసిక ఉల్లాసం, శారీరక దృఢత్వం కలుగుతుందన్నారు. పోటీలలో గెలుపు ఓటములు సహజమని, గెలిచినా ఓడినా ఎవరూ అధైర్యపడొద్దన్నారు. ఈ బాక్సింగ్ పోటీల ఏర్పాటుకు కృషి చేసిన కొండపాక పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ భాస్కర్ రెడ్డిని పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఫిజికల్ డైరెక్టర్లు, ఉపాధ్యాయ సంఘాల అధ్యక్షులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ సముద్రాల శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ అయినటువంటి మన పిడి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ఈ మండలంలో ఉన్నటువంటి అందరూ పాఠశాలల స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కావచ్చు, అదేవిధంగా పీఈటీలే కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జిల్లా విద్యాశాఖ పక్షాన ఈ బాక్సింగ్ పోటీలు అని చెప్పేసి మన జిల్లాకు దాదాపు నాకు తెలిసి ఇప్పుడే పరిచయం చేస్తారు కావచ్చు ఇది. ఎందుకంటే క్రీడాకారులు అందరూ కూడా దీన్ని మంచి సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే ఆటలను ఆటగా చూసి క్రీడా స్ఫూర్తిని మనము పెంపొందించాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా అందరికి విజయం వరించదు, ఆడిన వాళ్ళకి అందరికీ కూడా ఒకరికి అపజయము ఒకరి విజయం తప్పకుంటుంది. ఈ అపజయం వచ్చిన దాన్ని కుంగిపోకుండా మరీ ముందు ముందు కూడా ప్రయత్నం చేసుకుని వాళ్ళు గెలుపు దిశగా పయనించవచ్చు. దీనికి ఆతిథ్యం ఇస్తున్నటువంటి మా జిల్లా పరిషత్ పాఠ కొండపాక వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి అభినందనలు చేస్తున్నాను.
ఉమ్మడి మెదక్ జిల్లాలో సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్ మూడు జిల్లాల నుంచి ఇక్కడ కొండపాక మండల హెడ్ క్వార్టర్లో కొండపాక హై స్కూల్లో నిర్వహిస్తున్న బాక్సింగ్ పోటీలకి ఆతిథ్యం ఇస్తున్న భాస్కర్ రెడ్డి గారికి, మా ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి గారికి, డిఈఓ శ్రీనివాస్ రెడ్డి గారికి, మా హై స్కూల్ టీచర్స్కి వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇక్కడ ఈ పోటీలను మంచిగా నిర్వహించి జిల్లా లెవెల్లో మంచి పేరు తీసుకురావాలని.